అంటలేవా పెద్ద బయలుదేరే ప్లేయర్వి. ఏంట్రా ప్రతివాడు పెద్ద సచిన్ తెండూల్కరే. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి. ఇదిగోనయ్యా బల్బు, ఇదన్నా కొంతకాలం ఉంచుతావా, రాత్రిగా పగల కొడతావా?
అంత కరెక్ట్గా ఎలా చెప్పారు సార్?
రోజు ఉండే బ్రేకింగ్ ఇది. నేనేమన్నా కొత్త విషయం చెప్పానా?
ఎలా చెప్పమంటారు సార్, మనుషులు ఎవరు వేలు బతుకుతలేదు. ఏమన్నా అంటుకుందా సార్?
అక్కడేదో ఉన్నట్టుంటాను. ఏమంటావు ఏమంటావు?
అదే ఎప్పుడు వెలుగుద్దో ఎప్పుడు మాడిపోతే ఎలా చెప్పగలను సార్?
అందుకే కదా నేను నోరు తెరిచి ఆశ్చర్యపోయేది. సరే గాని రోజుకో బల్బు ఎందుకు బయటపోతుందంట?
చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పను.
ఏంటే ఆ మాట తిరిగి చెప్పు.
High voltage problem sir.
ఆ మాట మెల్లగా కూడా చెప్పొచ్చాయా? హై వోల్టేజ్ అయితే ట్రాన్స్ఫార్మర్ పోవాలి, ఫ్యూజ్ పోవాలి, కానీ బల్బు ఎందుకు పోతుంది?
అంటే కృష్ణాష్టమి రోజు ఉట్టు పగలు కొట్టినట్టు నేనే పగలు కొట్టేస్తున్నాను అంటారేంటి?
అది కాదయ్యా, నువ్వు కాకపోతే ఇంకో పనికి మాలినోడు ఎవరన్నా పగల కొట్టచ్చు కదా. ఏంటే ఇది బాలు?
బాలండి
సరే సౌండ్ లేకుండా వచ్చిందే.
సౌండ్ చేస్తూ రావడానికి ఇదేనా అంబులెన్సా?
అంతేలే, బాలుకు సౌండ్ ఎదుగుతుంది. అచ్చరే, అంత ఫాస్ట్గా వచ్చే బాల్ని లటక్కున పట్టేశావంటే నీ I పవరే I power అయ్యా.
నైట్ పవర్ ఇప్పుడేం చూశారు, నైట్ టైం చూడాలి.
ఇదిగో ఎందుకంటే మొహానికి చేయటం పెట్టుకుంటావు, ఏం పండుకోకూడదా?
భలేవరే, నేను మీకులాగా కదండి తోముతాను.
బాగా చెప్పావు. కానీ నాకు ఒక విషయం అర్థమైందిలే.
ఏంటండి?
ఆ బల్బు ఎందుకు పగులుతుందో నాకు అర్థమైందిలే. ఇది నీ పని కాదు, పిల్లల పని. ఇదిగో ఈ పిల్లల సంగతి రేపు మీటింగ్లో పెట్టి తేల్చేయాలయ్యా. రాత్రికి ఒకసారి వచ్చి కనిపించు.
రాత్రి నేను మీకు కనిపిస్తాను కానీ మీరు నాకు కనిపించొద్దు.
అది కాదయ్యా, ఎందుకంటే నసుగుతావు, పెద్దగా మాట్లాడు.
ఈ వాచ్మెన్ ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే. ఈ బల్బు పెట్టినాయండి ముందు నన్ను.
ప్రతివాడు అట్ట అనుకుంటే ఇక నా పరిస్థితి ఏంటి?
కన్నుల బాసలు తెలియవులే, కన్నెల మనసులు ఎరుగములే, ఒకవైపు చూపి మరువైపు దాచగ అద్దాల మనసు కాదులే, చేతులు సంద్రాన్ని మూయలేవులే. ఇది అద్దాల మనసు కాదులే, చేతులు సంద్రాన్ని మూయలేవులే. గాలి వీచి ఆకురాలిన కొమ్మ గురుతులు చెరగవులే, దెబ్బలెన్ని తిన్నగాని మనసు మాత్రం మారదులే. ఒక పరి మగువా చూడగనే కలిగే వ్యధతను ఎరుగదులే, అనుదినము ఇక తపించే యువకుల మనసులు తెలియవులే.
సౌండ్ లేకుండా చూసుకున్న చాలు, ఇక దయచేయండి. అరే జావో నాజీ, ఊరికే చూసుకోకపోతే ఏదైనా ఒక పాట పాడుకోవచ్చు కదా.